అందరికీ నమస్కారాలు. ఈవేళ మనం నిజాలే మాట్లాడుకోవడానికి ఇక్కడికి వచ్చామని చెప్పేసి నేను సగర్వంగా చెప్పదలుచుకున్నాను. కరోనాని జయించినటువంటి రాష్ట్రం ఏదైనా ఉన్నదంటే, కరోనాని చూసి జడవనటువంటి జనం ఎవరైనా ఉన్నారంటే అది కేవలం ఒక్క ఆంధ్రప్రదేశ్ అని చెప్పేసి సగర్వంగా చెప్పదలుచుకున్నాను. ఈ కరోనాని ఏ రాష్ట్రము కూడా వైద్యం అందిస్తాం మేమని చెప్పేసి రాష్ట్రం భరోసా ఇవ్వాలి. కేవలం ఒక్క జగన్మోహన్ రెడ్డి వైద్యాన్ని ఆరోగ్యశ్రీలో చేర్చి మేము భరోసా, ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకంగా ఎవరైతే బ్రతుకుతా ఉన్నారో ఆంధ్రప్రదేశ్లో వారందరికీ మా ప్రభుత్వం భరోసాగా ఉంటామని చెప్పేసి ఆరోగ్యశ్రీలో పెట్టి వాళ్ళకి ఆరోగ్యశ్రీని ఇంప్లిమెంట్ చేయడం కోసం సైనికుల్ని సైనికులు నేర్చుకున్నాడు. ఆయన మాపోటి రాజకీయ నాయకుల్ని, కార్యకర్తల్ని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలకైతే పనప్పు చెప్పలే. తను నమ్మినటువంటి సైనికులు ఎవరైనా ఉన్నారంటే ఎవరు? వాలంటీర్, సచివాలయ ఉద్యోగస్తులు, ఆర్పీలు, మహిళా సంఘాలు, మహిళా తల్లులు. వాళ్ళని ఎంచుకొని కార్యక్రమాన్ని ఇంటింటికి అందించి, ఇంటింటికి తండ్రి తల్లితో మాట్లాడడానికి భయపడుతున్నాడు, పిల్లడు అమ్మని పలకరించడానికి భయపడుతున్నాడు, లేకపోతే కొడుకు నాన్నని పలకరించడానికి భయపడుతున్నాడు. బంధుత్వం అనేటువంటి పటాపంచలైపోయినటువంటి సందర్భంలో వీళ్ళు మీ బంధువులు అని చెప్పేసి ఈ కార్యకర్తలను అందించి, వాలంటీర్స్ అందించి ఇంటింటికి సహాయం చేసినటువంటి గొప్ప నాయకుడు, యోధుడు ఎవరైనా ఉన్నారంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి మరి ముఖ్యంగా సకాలంగా నేను తెలియజేస్తా ఉన్నాను. మీకు ఒక చిన్న విషయం చెప్పాలి. స్వతహాగా నాయకుడికి నాన్న లక్షణాలు, నాయకత్వ లక్షణాలు వచ్చినప్పటికీ కానీ మీరు కీన్గా అబ్జర్వ్ చేస్తే, చాలా సునిశ్చితంగా అబ్జర్వ్ చేస్తే అమ్మ తాలూకా గుణగణాలు ఎక్కువగా జగన్మోహన్ రెడ్డి మీద ప్రభావితమైనటువంటి అనడానికి నిలువెత్తు నిదర్శనమే అంతరించిపోతున్నటువంటి అంతరించిపోతున్నటువంటి మాతృస్వామ్య వ్యవస్థని, అంటే అమ్మతనాన్ని, అమ్మతనం అనేటువంటిది అంతరించిపోతున్నటువంటి దశలో పితృస్వామ్యం అంటే పురుషాధిక్య సమాజం. ఈ పురుషాధిక్య సమాజం అమ్మతనాన్ని మింగేస్తున్నటువంటి సమయంలో అమ్మని ఆవిష్కరించాలి, ఇంటిని ఆవిష్కరించాలంటే ఇలాంటి ఒడిలో డబ్బు పడాలని చెప్పేసి ఒక్క బ్రహ్మజ్ఞానం తెలిసినటువంటి ఏకైక నాయకుడు ఎవరైనా ఈ దేశంలో ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి సగౌరవంగా తెలియజేస్తా ఉన్నాను. చిన్న ఉదాహరణ, అమ్మ ఒక నిజాన్ని చెప్తారు. అమ్మ ఒడే మొదటి బడి అంటారు కదా, ఒళ్ళో వేసుకొని పిల్లవాడు ఏడుస్తుంటే మీరందరూ బహుశా తల్లి పాటలు పాడే ఉంటారు. ఇక్కడ ఉన్నటువంటి మహాలమ్మలు అందరూ హాయి అంటారు. అంటే దాని అర్థం ఏంటి? ఓ హాయి అంటే హాయి అనేటువంటిది ప్రపంచం లేదు సుమా అని చెప్పేసి బిడ్డకు తెలియజేస్తూ ఉంటారు. ఒడిలో ఉండగా ఓ హాయి ఓ హాయి అంటే అరే పిల్లవాడా, ఒరే తల్లి, ఒడిలో ఉన్న నా బిడ్డ హాయి అనేటువంటిది ప్రపంచంలో లేదు, అన్ని కష్టాలే. ఆ కష్టాలలో మనం ఎదురీతూ నడిస్తేనే ఒక బ్రహ్మాండమైన యోధులు పుడతారని చెప్పేసి చెబుతాది. అది బ్రహ్మజ్ఞానం ఉన్నటువంటి వాళ్ళే అది గుర్తించగలరు. అటువంటి బ్రహ్మజ్ఞానాన్ని గుర్తించినటువంటి వాళ్ళు ఒక గాంధీ, ఒక అంబేద్కర్, ఒక శివాజీ, ఒక మౌలానా అబుల్ కలాం ఆజాద్, ఇలాగా సుభాష్ చంద్రబోస్, భగత్ సింగ్ అటువంటి యోధులు పుట్టారంటే అమ్మ ఒడి మొదటి బడి. అక్కడ బ్రహ్మజ్ఞానాన్ని అలవర్చుకున్నటువంటి వాళ్ళు వాళ్ళు. ఈవేళ విజయలక్ష్మి ఎవరైతే ఉన్నారో ఆ అమ్మ ఒడిలో మొదటి బడిలో ఈయన నిజాన్ని తెలుసుకున్నాడు. అందుకే మూడు వందల అరవై మూడు వేల ఆరు వందల నలభై ఎనిమిది కిలోమీటర్లు సుదీర్ఘ పాదయాత్ర చేసి, ఓ ఈవేళ నేను అమ్మని ఆవిష్కరించాలి, అమ్మ పడుతున్న కష్టాన్ని గుర్తెరగాలని చెప్పేసి అమ్మ ఒడిలో అనేక డబ్బులు వేసేస్తున్నాడు. పథకాన్ని ఒక పథకానికి అమ్మ ఒడి కానీ అమ్మాయిని ఆవిష్కరించి అమ్మకు పెత్తనం ఇచ్చి అమ్మ పెత్తనంలో ఈవేళ సమాజం నడిచే విధంగా చాలా కుటుంబాలు పది రూపాయలు బయటికి అరే మగాన్ని బానిసం చేస్తున్నాడు, అంటే మగాన్ని అనుచరణ చేస్తున్నాడు, మగాన్ని తీసుకొచ్చి ఆడవాళ్ళని వెనకాల నడిపింపు చేస్తున్నాడు. ఏ సంసారం అయితే ఆడ సంసారం ముందుకెళ్తుందో ఆ ఇల్లు బ్రహ్మాండంగా ఉంటుంది, ఆ సమాజం నిరభ్యంతరంగా ముందుకెళ్తుంది అని చెప్పేసి గ్రహించాడు. కాబట్టి ఇవాళ జగన్మోహన్ రెడ్డి మహిళా పక్షపాతిగా ఇందాక తల్లులు మాట్లాడుతుంటే బహుశా వాడు ఎప్పుడూ వాకిట్లోకి వచ్చి ముగ్గేయడం తప్పించి జనం దగ్గరికి వెళ్ళి మాట్లాడిన సందర్భం కనపడకపోవచ్చు. కానీ ఇవాళ మాట్లాడినటువంటి ఒక్కొక్క నారీమణి మాట్లాడుతూ ఉంటే కడుపులోంచి బయటకు వస్తా ఉంది. అది కేవలం స్క్రిప్ట్ ఉంటే రాదది, కేవలం కడుపు తృప్తి ఉంటేనే వస్తుంది. స్క్రిప్ట్ ఉంటే మాట్లాడేటువంటి వాళ్ళ నటులు, తృప్తితో మాట్లాడేటువంటి వాళ్ళ జీవితాన్ని ఆవిష్కరించారు. ఇవాళ చూస్తామంటే తల్లులు మాట్లాడుతున్నారు.
సరైనటువంటి చదువు లేకపోవచ్చు, సరైనటువంటి జ్ఞానం లేకపోవచ్చు, కానీ బ్రహ్మజ్ఞానాన్ని ఒంటి పెట్టుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి తాలూకా నాయకత్వానికి సైనికులుగా ముందుకు వస్తా ఉన్నారు. వాళ్ళని మనం పుణికి పుచ్చుకొని వాళ్ళ నాయకత్వాన్ని అంగీకరించి ముందుకు వెళ్ళాల్సిన సందర్భం ఎలా ఉంది. వేళ చాలా మంది మనకి పసుపు కుంకాలు వేశారు, ఈ జమ్మాడ అంటూ పసుపు కుంకాలు వేశారు. జమ్మాడ అంటే ఏంటో తెలుసు కదా, పసుపు కుంకుమ అనేటువంటిది కలకాలం వర్ధిల్లు తల్లి అని చెప్పేసి, కానీ ఇది జమ్మడ అని చెప్పేసి ఆవేళ మనకు పసుపు కుంకాలు వేసినటువంటి నాయకులు మనం చూసాం. జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వ్యక్తి నిజాన్ని నిర్భయంగా మాట్లాడతాడు, అబద్ధమాడు, అబద్ధమనడు, మన కోసం నడిచొచ్చాడు, మన కోసం ముందుకు వచ్చాడు, మన నాయకత్వాన్ని ముందుకు తీసుకెళ్తాడు, మన బతుకులు బాగు చేయడం కోసం. ఇవాళ మహిళా మనులు ఎవరైతే ఉన్నారో మహిళా మనుల యొక్క ముఖంలో నవ్వు చూడటం కోసం ఆ తల్లి ఏదైతే హాయి అందో హాయి అనేటువంటిది లేదు, ఈ జీవితానికి హాయి లేదు. సోనియా గాంధీకి ఎదురు తిరిగాడు, ఈ జీవితానికి హాయి లేదమ్మా సోనియా గాంధీ, ఈవేళ నువ్వు నాయకత్వాన్ని అప్పచెప్పి మా నాన్న తాలూకు ఆలోచన ముందుకు తీసుకెళ్ళడానికి మరొకరిని మరొకరు నువ్వు ఆవిష్కరిస్తూ ఉన్నావు కాబట్టి నిన్ను కాదని చెప్పేసి ఈ జనం కోసం నేను నడవాలి, ఈ జనం కోసం నేను భుజం భుజం కలపాలి, ఈ జనం జీవితాల్లో నవ్వు చూడాలి. నేను ఆ నవ్వు చూడడం కోసమే మా నాన్న నాయకత్వాన్ని నేను ముందుకు తీసుకెళ్తున్నాను. అదేవిధంగా మా అమ్మ ఆలోచనలు ముందుకు తీసుకెళ్తున్నాను అన్నాడు. అమ్మ తాలూకా ఇన్ఫ్లుయెన్స్ ఏ పిల్లవాడి మీద అయితే ఎక్కువ పడుతుందో, అమ్మ తాలూకా ఇన్ఫ్లుయెన్స్ ఏ ఆడపిల్ల మీద అయితే ఎక్కువ పడుతుందో ఆ కుటుంబం ముందుకెళ్తుంది. ఇవాళ అతను ఎంచుకున్నటువంటి విధానం చూడండి, ఇవాళ అతను ఎంచుకున్నటువంటి గొప్ప గుణం చూడండి. విద్య అనేటువంటిది మనం కనుక ఆస్తులు ఇస్తే, మనం కనుక ఐశ్వర్యాలు ఇస్తే, మనం కనుక ఏదైనా రత్నం ఏ ఇతర ఖరీదైనటువంటి జీవితాన్ని ఇచ్చినప్పటికీ ఒకవేళ పెంచొచ్చు, ఉంచొచ్చు, కానీ విద్య అనేటువంటిది ఎవరు దొంగిలించలేనటువంటి ఆస్తి. ఇవాళ విద్యావంతులు చేస్తే విద్యావంతమైనటువంటి సమాజాన్ని ఆవిష్కరించేలా కనుక నేను నాయకత్వం ఇస్తే నా పీరియడ్లో ఈవేళ ఏదంటే నూట యాభై ఒక్క సీట్లు జంపర్ మెజారిటీ ఇచ్చారు నాకు. ఆ నూట యాభై ఒక్క సీట్లు ఫలితాన్ని ప్రజలకు అందించాలనేటువంటిది భగవంతుడి యొక్క భగవత్ సంకల్పం కాబట్టి ఆ సంకల్పాన్ని, ఆ యొక్క నినాదాన్ని, ఆ యొక్క ఉద్దేశాన్ని, ఆ యొక్క దేవుడు నాకు ఇచ్చినటువంటి అవకాశాన్ని నేను నిర్వీర్యం చేసుకోకుండా జనం కోసమే నడుస్తాను. జనం యొక్క ఇబ్బందుల్ని, జనం యొక్క బాధల్ని, జనం సంబంధించినటువంటి ఇతిహాసాన్ని నేను నిజం చేయడం కోసం పరిష్కార దిశగా ప్రయాణం చేస్తేనే నా యొక్క ఈ అధికారం ఇచ్చినటువంటి సందర్భం నిజం కాదు కాబట్టి ఆ నిజాన్ని నేను ఆవిష్కరించాలని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి మన కోసం అనేక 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 అనేటువంటి సంక్షేమ ఫలాలను మనం అందిస్తూ ఉంటుంటే ఆయన కోసం ఒక్కసారి ఆలోచించండి. రేపటి రోజు మరొకరికి కనుక మరొకరికి మరొకరికి ఒక దొంగకి కనుక ఒక ఏదైనా వాళ్ళ వాళ్ళ పథకాలను నమ్మి మనం ఓట్లేసామా, మన జీవితాన్ని మనకు జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వ్యక్తి ఈవేళ మనందరికీ ఒక జీవితాన్ని ఇస్తా ఉన్నాడు. మన జీవితాన్ని మనమే నాశనం చేసుకున్నట్టు ఏ మరపాటుతో ఉండకండి. రేపు రాబోయేటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో తప్పకుండా జగన్మోహన్ రెడ్డి యొక్క మనకి రేపు జస్ట్ రేపు కానీ ఎల్లుండి కానీ అవతల కానీ ఒకవేళ స్థానిక సంస్థల ఎన్నికలు వస్తే ఈవేళ అందుకున్నటువంటి సంక్షేమ ఫలాల తాలూకా హృదయాన్ని ఆవిష్కరించండి. జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వ్యక్తి నిన్ను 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 నమ్ముకున్నాడు. నువ్వు కనుక ఇతరులను ఎవరినైనా నమ్మావా నష్టానికి గురవుతావు. సంక్షేమ ఫలాలు అందుకున్నటువంటి ఈ కడుపు ఏదైతే ఉందో, ఈ చెయ్యి ఏదైతే ఉందో, ఈ జీవితం ఏదైతే ఉందో ఆయన కోసమే ఆలోచించాలని చెప్పేసి మరొక మారు మనం చేసుకుంటూ ఒకటే చెప్తున్నాను, హాయి ఏమి లేదు, జీవితం అంతా కష్టపడాలి. జీవితం కష్టపడితే హాయి ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి మనకు నిజం చేశాడు. ఆ నిజాన్ని మనం ముందుకు తీసుకెళ్ళడం కోసం ఈ వాలంటీర్లు కానీ, ఈ యొక్క సచివాలయ ఉద్యోగస్తులు కానీ, లేకపోతే ఆర్పీలు కానీ, లేకపోతే మహిళా ఉత్తరులు కానీ, మహిళా సంఘాలు కానీ మహిళలకు నాయకత్వం ఇచ్చాడు. మహిళా నాయకత్వాన్ని ముందుకు తీసుకెళ్ళే జగన్మోహన్ రెడ్డిని నిలువెత్తు. ఇదిగో మా మిత్రులు, మా శివరాం సుబ్రహ్మణ్యం సోదరులు, మా శివరాం సుబ్రహ్మణ్యంతో ఉన్నటువంటి మిత్రులు అందరూ బయలుదేరుతూ ఇవాళ గుండెల్లో గుడి కట్టాలని చెప్పేసి ఏదైతే ఈ నినాదం ఇచ్చారో, ఈ గుండెల్లో గుడి కట్టేటువంటి నినాదాన్ని మీరు నిజం చేయాలంటే రేపు రాబోతున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో గుండెల్లో గుడి కట్టి ఇదిగో మా దేవుడు, ఇదిగో మా దేవుడు అని చెప్పేసి మామూలుగా మనం వెంకన్న బాబు తిరుపతి వెళ్ళేటప్పుడు మనం ఎలాగైతే ఫోటో పట్టుకుని మనం ఎలాగ తిరుగుతామో, గోవిందా గోవిందా వెంకన్న బాబు అని చెప్పి తిరుగుతామో తిరుపతికి వెళ్ళేటప్పుడు రేపు రాబోయేటువంటి స్థానిక సంస్థల ఎన్నికలైనా, లేకపోతే శాసన శాసన మండలి ఎన్నికలైనా, శాసనసభ్యుల ఎన్నికలైనా, ఏ చిన్న ఎన్నికైనప్పటికీ జగన్మోహన్ రెడ్డిని గుండెలో పెట్టుకొని ముందుకెళ్తే మన కష్టాలు తీరుతాయి. మన అమ్మతనం ఏదైతే ఆవిష్కరించుకున్నారో ఆవిష్కరించాలనుకుంటున్నాడో ఆ అమ్మతనం నిజమవుతుంది. అమ్మకి జయజయలు అవుతుంది. అమ్మ ఎలాగో ఇంటికి ఇలానే గొప్ప నాయకురాలు. ఇంతమంది నాయకులు చూసాం, ఇంతమంది నాయకత్వం చూసాం. ఈవేళ నాయకత్వాన్ని ముందుకు తీసుకెళ్ళడంలో అమ్మతనాన్ని ఆవిష్కరిస్తున్న జగన్మోహన్ రెడ్డిని ఆశీర్వదించమని కోరుతూ గుండెల్లో గుడి కడదాం, ఇది నిజం చేద్దాం. Okay, thank you.
S S Developers Rajahmundry, world's best facilitated venture started. Open flat, independent houses, villas, bungalows, education, recreation. S S Developers very spacious atmosphere. Our project amenities: clubhouse, swimming pool, gym, indoor games, restaurant, lounge areas, library, R O plant, kids corridor. S S Developers, hundred percent Vastu, twenty-four into seven security with C C cameras. S S Developers, we make your dream comes true. Let's hurry, book your flats now. Contact S S Developers Rajahmundry. Visit at w w w dot s s developers dot net.